అండ్ ఇది వచ్చేసి దింసా Dance అంటారంట. చూడండి కొలం వాళ్ళు, వీళ్ళంతా కూడా కొలం వాళ్ళు. Hello guys, welcome back to my YouTube channel the influencer 2.0. And ఈరోజు వచ్చేసి మన Kunrambheem Asifabad జిల్లాలో ఉన్న Dhanthanpalli భీమ్ నాయక్ స్వామి దేవస్థానానికి అయితే వచ్చినాం. అంటే మనం అనుకుంటాం కదా Dhanthanpalli bheemanna jathara అని. సో ఈడికి వచ్చిన మండలం అయితే Tiryani. ఇక లోపలికి పోదాం ఇక్కడ నుంచి. అండ్ మనందరూ తెలిసి కదా Bluewater, ఆ ఫేమస్ ఉన్న Bluewater కూడా ఇదే ప్రాంతంలో ఉంటుంది. సో Bluewater గురించి అయితే ఆల్రెడీ మన అకౌంట్లో పోస్ట్ చేసిన. అండ్ ఇప్పుడు వచ్చేసి ఓన్లీ ఈ ఫెస్టివ్ వైబ్స్ అంటే ఈ జాతరని చూపించడమే నా ముఖ్య ఉద్దేశంగా ఇక్కడికి వచ్చిన. అండ్ గాయస్ చూడండి, జస్ట్ బైక్ స్టాండ్ ఎంత ఉందో, అటు ఇటు. నేను ఇంకా లోపలికే పోలే, నాకైతే జల్లు అంటుంది, అంతమంది ఉన్నారు ఇక్కడ. నేను నిజంగా చెప్తున్నా కదా, వేరే ఉంది Jathara. లోపలికి పోదాం. మీ భీమన్న జాతర ఇంత క్రేజ్ ఏందో నాకు అర్థమైతలేదు. సో చూపిస్తా, మొత్తం చూపిస్తా. అండ్ మన ఛానల్ ఎవరైనా ఇప్పుడే చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ కొట్టుకొని కనబడుతున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసినైతే మర్చిపోకండి. అండ్ లోపలికి అయితే పోతున్నాం, నేను మా ఉదయ్ తమ్ముడు. పొట్టు పొట్టున్నారు ఇక్కడ. ఇది ఏందో ఈ కథ ఏందో అర్థమైతలేదు. రచ్చ రచ్చ నేను చూపిస్తూ ఉన్నాను.
ఆ మాటకు రియల్ గానే మేము చూస్తున్నాం కాబట్టి గౌరవ మంత్రి గారు మొన్న ఒక మారుమూల కొలం గ్రామానికి తీసుకెళ్ళినప్పుడు కూడా అన్నగారు ఆ మంత్రి గారు అక్కడ తీసుకెళ్తేనే వెంటనే 50 లక్షలు కూడా అక్కడ మంజూరు చేయడం జరిగింది. కాబట్టి గౌరవ అన్నగారు, గౌరవ ఈ కార్యక్రమంలో భాగంగా వేదిక మీద ఉన్న గౌరవ మాజీ జడ్పీటీసీ వర్యులు, అలాగే మిగతా ఎంపీపీ గారు, మరి అలాగే సూరు గారి మరి పుత్రులు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో భాగంగా మంచి అవకాశాన్ని కల్పించిన గౌరవ కమిటీ సభ్యులకు, చైర్మన్ గారికి సదర్ మందిర్ రామ్ రామ్ ధన్యవాదాలు.
ఓడి అమ్మ ఎంత పెద్ద జాతర గాయస్. ఇన్స్టా వీడియోది అట్లది నేను పోతా చూపించుకుంటా. రచ్చ వేరే ఉంది చాలా ఆపై. అండ్ గైస్ మన జాతరలో కూడా ఇంత క్రేజ్ ఉండదు, కానీ ఇక్కడ జాతరలో చూపిస్తేవాడు మామ వేరే లెవెల్ వాలీబాల్ మ్యాచెస్ జరుగుతున్నాయి. ఎక్కడి బాల్ ఆడనే గాల్లో ఎగురుతున్నాయి, మీరు చూడండి.
నన్ను అదృష్టంగా భావించినంత మీతూరు ఎమ్మెల్యే మాకు జిల్లాతో పుట్టోర్ వారిత్తకే బదిగిరి నాటక అయితే మాయవల్. Thank you Dada.
గంగారాం దాదా.
అండ్ నిజంగా వీళ్ళ జాతరలలో అయితే ఈ జైంట్ వీళ్ళు గవేం పెట్టకుండా మంచిగా ఫిజికల్ గేమ్స్ పెట్టి పొట్టు పొట్టు ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ ఇక్కడ కింద అయితే భీమన్న టెంపుల్ ఉంది. సో టెంపుల్కి వెళ్తున్నాం. అండ్ ఆ టెంపుల్కి వెళ్ళినాక ఈ టెంపుల్ గురించి హిస్టరీ మొత్తం అక్కడ ఉన్న వాళ్ళని తెలుసుకొని, వీళ్ళ పూర్వీకులు తెలుసుకొని కనుక్కొని వారి మాటలోనే విందాము. వినే ప్రయత్నం నేను చేస్తాను. సో అంటిల్ నెక్స్ట్గా ఒక్క లైక్ కొట్టేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా ఇలాంటి డిఫరెంట్ కల్చర్ ఉన్న ఈ వీడియోని షేర్ చేసి అయితే మర్చిపోకండి. అండ్ ఈ కనబడేదే ఈ భీమన్న టెంపుల్. అండ్ దీని హిస్టరీ కూడా తెలుసుకుందాం. సో ముందైతే లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం చూడండి.
ఆలయ కమిటీ తరపున, కార్యనిర్వహణ కమిటీ తరపున భీమయ్య దేవుని కోరుతూ స్వాగతం సుస్వాగతం పలకడం జరుగుతుంది.
అండ్ నాకు ఇక్కడ నచ్చిన విషయం ఏంటంటే ఏ ఎమ్మెల్యే వచ్చినా, ఎంపీ వచ్చినా, ఎవరు వచ్చినా కూడా లైన్లోనే పోవాలన్నట. రికమెండేషన్ ఏమి ఇక్కడ పని చేయాలంట. చూడండి ఎంత బాగుందో.
స్వాగతం సుస్వాగతం పలకడం జరుగుతున్నారు.
కవరే, నేను లోపలికి పోతా. ఇది కవరే.
ఆత్రం రాము జైనూర్ మండల్ దేవుగూడ దేవు కొలంగూడ మరి అవును కలిత మార్గಕ್ಕೆ సహాయ సహకారాలు స్వాగతం సుస్వాగతం పలకడం.
Tribal అయితే అతిపెద్ద మాకెట్లయితే గోండ్స్కి కేసలాపూర్ నాగోబా జాతర పెద్దది.
వీళ్ళకి
ఇది కొంచెం ఇంకా మాకంటే వీళ్ళ కల్చర్ బెస్ట్ అన్న. Dance చూడు ఎట్లా
అదే అందులోకెళ్ళి నడుచుకుంటూ పోవచ్చా?
దింసా Dance వేరే ఉంటుంది.
అందులోకెళ్ళి నడుచుకుంటూ పోవచ్చా నేను? అండ్ ఇది వచ్చేసి దింసా Dance అంటారంట. చూడండి, కొలం వాళ్ళు, వీళ్ళంతా కూడా కొలం వాళ్ళు.
మన సైడ్ నెట్వర్క్ ఉంటుంది.
నెట్వర్క్ లేదు, నేనేం చేయాలి, నాకు తెలియదు కదా. సో మన వెడ్మ వెంకటేష్ అయితే మన కోసం ఇక్కడ ఉన్నాడు. నీకు తెలిసింది ఈ దేవుని గురించి మొత్తం చెప్పు వెడ్మ వెంకటేష్.
ఈ దేవుడు అంటే మా ట్రైబల్స్ కి, అంటే మా గోండ్స్ వాళ్ళకు, ఈ కులమ్స్ వాళ్ళకు భీమన్న దేవుడు అంటే మా రెండు కమ్యూనిటీ వాళ్ళకు ఉంటది. సో ఈ ఇక్కడేమో వచ్చేసి అయ్యక్ భీమన్న దేవులు అంటారు. ఈడ మా కులం ట్రైబ్స్, ఈ కులం ఏదైతే కమ్యూనిటీ ఉందో ఈ కులం ట్రైబ్స్ కి ఇది అతిపెద్ద జాతర. ఇది ఎంటర్ మన ఇండియాలోనే మనకు మా గోండ్స్ వాళ్ళకి ఎట్లయితే కేస్లాపూర్ నాగోబా జాతర ఉందో అదే విధంగా ఈ కులం ట్రైబల్స్ కి, కులం ఆదివాసీలకు అతిపెద్ద జాతర ఇది Dhanthanpalli jathara, అయ్యక్ భీమయ్యక్ జాతర.
ఇది అంటే ఇక్కడికి ఏ రాష్ట్ర వాళ్ళు వస్తారు?
మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుంచి వస్తున్నారు ఇక్కడికి ప్రస్తుతం.
ఛత్తీస్గఢ్ వాళ్ళు ఏమైనా వచ్చే వాళ్ళు ఉన్నారా?
వస్తున్నారు.
నీకు తెలిసి ఎన్ని సంవత్సరాల నుంచి జాతర సాగుతుంది?
ఈ జాతర అంటే మేము పుట్టినప్పటి నుంచి అయితే ఇది జరుగుతుంది. అంతకుముందు అంత ఐడియా లేదన్న.
సో ఇప్పుడు ఈ టైంలోనైనా నార్మల్ టైంలో కూడా రావచ్చా ఇక్కడికి ఎవరైనా?
రావచ్చు. సో దేవుడు అందరికీ దేవుడే కదన్న మా హిందూ విషయంలో. సో ఎప్పుడైనా రావచ్చు.
ఎప్పుడైనా రావచ్చు.
ఈడ వచ్చి మొక్కిన వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే కోరుకుంటారో వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
నెరవేరుతాను. సరే, సో వెడ్మ వెంకటేష్ ఏమంటున్నాడంటే ఏం కోరుకున్నా కూడా ఇక్కడ దేవుడైతే ఆ కోరికలు నెరవేరుతారంట. సో ఈ భీమన్న దేవుడు కొలం ట్రైబ్ వాళ్ళ దేవుడు అని అయితే చెప్తున్నాడు. కొలంలకి మన తెలంగాణ రాష్ట్రమే కాదు మహారాష్ట్ర వాళ్ళు కూడా కొలం Tribal చాలా మంది కూడా ఈ జాతరకైతే వస్తారంట.
అన్న ఇంకొక విషయమే, సో ఈ Tiryani మండలంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ టెంపుల్ దగ్గరలోనే ఒక మంచి సీనరీ కూడా ఉంది. అదే రీసెంట్ గా న్యూస్ లో కూడా Viral అయింది, Bluewater అని.
బ్లూ వాటరా? కానీ ఆ బ్లూ వాటర్కి అయితే వాళ్ళు రాకండి, దానికి పర్మిషన్ లేవు.
సో
ఈ సాప్ అవుతుంది నీది నాది.
లేదా అదే ఓకే రాకండి. సో ఇడైతే మంచి మంచి వాటర్ ఫాల్స్ ఉన్నాయి దగ్గరలోనే. నియర్ Tiryani Waterfalls ఉంది. అండ్ మన ఉల్లిపేట Waterfall.
మరి నువ్వు అట్లా కాదురా, ఇదే ఊర్లో తిరుగుతావు, మరి నువ్వేమైనా స్టార్ట్ చేయొచ్చు కదా, ఏదన్నా ఓ ట్రావెల్ కంపెనీలా స్టార్ట్ చేసి మీ Tribal గురించి చెప్పొచ్చు కదా.
ఈడ సింగరేణి పెట్టినారు.
కాదు, నువ్వు ట్రైబల్స్ని డెవలప్, ఇప్పుడు మీ Tribal కల్చర్ని వేరే వాళ్ళకి చూపించగలుగుతావా?
చెప్పగలుగుతా,
మరి తీసుకురమ్మంటావా బ్యాచెస్ని, టూరిస్టులను తీసుకురమ్మంటావా?
తీసుకురావాలన్నా. ఇప్పుడు అరకు ఎట్లయితే డెవలప్మెంట్ అయిందో, అరకు ఎట్లా అయింది? టూరిజం పరంగా అయింది. అంటే అరకు అంటే అందరికి మనకి ఇప్పుడు ప్రస్తుతం మనకు కూడా ఏడున్నా కదా, మన అందరికి ఎట్లా తెలుస్తుంది అంటే ఆడ మంచి సీనరీ ఉంది, మంచి హిల్స్ ఉన్నాయని ఆడికి వెళ్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, వస్తున్నారు.
మన అట్లా ఇక్కడ
కానీ ఈ తెలంగాణలో బెస్ట్ టూరిజం ప్లేస్ అంటే మన Tiryani కాడ ఉన్నాయి.
సో చూసారు కదా, తప్పకుండా ఇలాంటి జాతరలు మళ్ళీ మళ్ళీ ఉండవు. సో తప్పకుండా చూసారు కదా, వైబ్స్ అయితే చూపించిన కదా. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి ఈ ట్రెడిషన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. క్లోజ్.
కోరుతూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ స్వాగతం సుస్వాగతం పలకడం జరుగుతుంది. ముంతల ఆకాష్ 110 రూపాయలు తన వంతు విరాళంగా చెల్లించడం జరిగింది. కలియుగ భీమన్న దేవుని పేరు మీద కలియుగ భీమన్న దేవుని కలియుగ భీమన్న దేవుని కోరుతూ స్వాగతం సుస్వాగతం పలకడం జరుగుతుంది. గంగుల అక్కుబాయి, దుబ్బగూడెం. గంగుల అక్కుబాయి, దుబ్బగూడెం, ఆమె కూడా 100 రూపాయలు.
మిమ్మల్ని.